అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ బఖరా ఆయా నెంబర్ ట్వంటీ సిక్స్. నిశ్చయంగా అల్లాహ్ దేనిని ఉపమానంగా చెప్పటానికి సిగ్గుపడడు, కడకు దోమ అయినా సరే, దానికన్నా అల్పమైన వస్తువు అయినా సరే. విశ్వసించిన వారు మాత్రం దీన్ని తమ ప్రభువు తరపు నుంచి వచ్చిన సత్యమని భావిస్తారు. కానీ అవిశ్వాసులు ఈ ఉపమానం అంటే ఉదాహరణ ద్వారా ఇంతకీ అల్లాహ్ ఏం చెప్పదలుచుకుంటున్నాడు అని అంటారు. ఈ విధంగా ఆయన దీని ద్వారానే ఎంతోమందిని అపమార్గం పట్టిస్తాడు, మరెంతో మందిని సన్మార్గం పైకి తీసుకువస్తాడు. అయితే దీని ద్వారా ఆయన అపమార్గానికి లోను చేసేది అవిధేయులను మాత్రమే. దివ్య ఖురాన్ ఒక అద్భుత గ్రంథమని అల్లా తిరుగులేని నిదర్శనాలతో నిరూపించిన తరువాత కుఫారులు అంటే దైవ తిరస్కారులు ఆత్మరక్షణలో పడిపోయి వేరొక తరహాలో అభ్యంతరం లేవనెత్తారు. ఒకవేళ ఇది నిజంగా దైవవాక్యే అయినట్లయితే అంత గొప్పవాడు అవతరింపజేసిన వాణిలో ఇంతటి అల్పమైన వస్తువులు దృష్టాంతాలుగా ఎందుకు ఇవ్వబడతాయి అన్నది వారి ఆక్షేపణ. దీనికి అల్లా ఒకానొక గొప్ప పరమార్థాన్ని దృష్టిలో పెట్టుకుని విషయాన్ని ఇలాంటి ఉదాహరణ ద్వారా వివరించడం ఏమాత్రం అనుచితం కాదని బదులిచ్చాడు. అందుకే ఇలాంటి విషయాలు చెప్పడానికి సిగ్గు, బిడియం వంటి వాటికి తావివ్వనవసరం లేదు. అల్లా ఇచ్చే ఉదాహరణతో విశ్వాసుల్లోని ఈమాన్ మరింత పెరిగితే అవిశ్వాసుల్లోని తిరస్కార వైఖరి మరింత తీవ్రమవుతుంది. ఇదంతా అల్లా సంవిధానానికి, ఆయన అభీష్టానికి అనుగుణంగానే జరుగుతుంది. దివ్య ఖురాన్లోని ఎవరైనా ఏదైనా ఒకవైపుకు తిరిగితే దాని వైపునకే మేమతన్ని మరలిస్తాము అన్న దైవ సూక్తి అన్నిసా ఆయా నెంబర్ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్లో ఉన్నది. దైవ విధేయత పరిధి నుండి బయటకు వెళ్ళిపోయిన పనిని ఫిస్క్ అంటారు. ఒక్కోసారి విశ్వాసి సైతం అటువంటి హద్దులను మీరిపోయి పాపానికి ఒడిగడుతాడు. అయితే ఈ ఆయతులో ప్రస్తావించబడిన పాపం సాధారణ పాపం కాదు, మహాపాతకం. అవిశ్వాసి మాత్రమే అటువంటి పాతకానికి అంటే ఫిస్క్కు పాల్పడతాడు. వచ్చే ఆయతులలో అవిశ్వాసుల లక్షణాలు సూచించబడ్డాయి. ఆయా నెంబర్ ట్వంటీ సెవెన్.
వీరు ఎలాంటి వారంటే అల్లాతో చేసిన దృఢమైన ప్రమాణాన్ని భంగపరుస్తారు. అల్లా కలిపి ఉంచమని చెప్పిన వాటిని త్రెంచివేస్తారు. భూమిలో చెడుగుడును వ్యాపింపచేస్తారు. వీరే అసలు నష్టాన్ని పొందేవారు. ఇక్కడ అహదున్ అనే పదానికి అనేక భావార్థాలు వివరించారు. ఒకటి, తాను ఆదేశించిన వాటిని చేయాలని, నిషేధించిన వాటి జోలికి పోరాదని దైవ ప్రవక్తల ద్వారా అల్లా తన సృష్టితాలకు చేసిన తాకీదు. రెండు, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవించిన తరువాత మీరు ఆయన్ని ప్రవక్తగా ధృవీకరించాలని, ఆయన్ని విశ్వసించాలని గ్రంథవహుల చేత తౌరాతులో తీసుకున్న ప్రమాణం. మూడు, ఆదం వెన్నెముక నుంచి వెలికి తీసిన తర్వాత సమస్త ఆదం సంతతి నుండి అల్లా తీసుకున్న ప్రమాణం. దీనినే అహదే అలస్త్ అని అంటారు. దివ్య ఖురాన్లో కూడా ఈ విషయం ప్రస్తావించబడింది. స్వయంగా వారిని వారికే సాక్షులుగా పెట్టి నేను మీ ప్రభువును కానా అని అల్లా అడిగాడు. దానికి వారు ఎందుకు కావు, నిస్సందేహంగా నీవే మా ప్రభువు, దీనికి మేము సాక్షులుగా ఉన్నాము అని అన్నారు. ఇది సూరా అల్ అరాఫ్లో ఆయా నెంబర్ నూట డెబ్బై రెండు. ఏనాటికైనా నష్టపోయేది దైవాజ్ఞల్ని ఉల్లంఘించి భూమిలో విచ్చలవిడిగా వ్యవహరించేవారే. దైవానికి కానీ దైవ ప్రవక్తలకు కానీ దైవ మార్గం వైపుకు పిలిచేవారికి అంటే దాయిలకు ఎటువంటి నష్టము ఉండదు. ఆయా నెంబర్ ట్వంటీ ఎయిట్. మీరు అల్లా ఎడల తిరస్కార వైఖరికి ఎలా ఒడిగట్టగలరు? చూడబోతే నిర్జీవులుగా ఉన్న మీకు ఆయనే ప్రాణం పోశాడు. మరి మీ ప్రాణం తీసేవాడు, తిరిగి మిమ్మల్ని బ్రతికించేవాడు కూడా ఆయనే. ఆ తరువాత మీరు ఆయన వైపుకే మరలించబడతారు. ఈ ఆయతులో రెండు మరణాల, రెండు జీవితాల ప్రస్తావన ఉంది. మొదటి మరణం అంటే ఉనికి లేనిది అని అర్థం. మొదటి జీవితం అంటే తల్లి కడుపు నుంచి వచ్చి మరణం సంభవించేదాకా బ్రతికి ఉండడం అన్నమాట. తరువాత మృత్యువు వస్తుంది. తరువాత పరలోక జీవితం మొదలవుతుంది. ఈ జీవితాన్ని అవిశ్వాసులు, ప్రళయదిన తిరస్కారులు త్రోసిపుచ్చుతున్నారు. ఆయా నెంబర్ ట్వంటీ నైన్. ఆయనే మీకోసం భూమిలో ఉన్న సమస్త వస్తువులను సృష్టించాడు. తరువాత ఆకాశం వైపుకు ధ్యానాన్ని మరల్చి తగు రీతిలో సప్తాకాశాలను నిర్మించాడు. ఆయన అన్నీ తెలిసినవాడు. భూమిలోని వస్తువులన్నీ ప్రాణుల కొరకు ధర్మసమ్మతమైనవేనని దీని ఆధారంగా పేర్కొనడమైనది. ఏదైనా వస్తువు నిషిద్ధమని ఖురాన్ హదీసుల ద్వారా నిరూపితమైతే తప్ప దాన్ని హరాంగా భావించరాదు, అది హలాల్గానే భావించబడుతుంది. దీని ద్వారా బోధపడుతున్న మొదటి విషయం, ఆకాశం అనేది ఒక అర్థం చేసుకోగలిగే వస్తువు. దాని ఉనికి ఉంది, అది వాస్తవికమైనది. ఈ ఆకాశాల సంఖ్య ఏడు. హదీసు ప్రకారం రెండు ఆకాశాల మధ్య గల అంతరం ఐదు వందల సంవత్సరాల ప్రయాణానికి సమానం. ఇక భూమి గురించి ఖురాన్లోనే ఇలా ఉంది, భూమి కూడా ఆకాశాల వంటిదే. సూరా తలాఖ్ ఆయా నెంబర్ ట్వెల్వ్. దీన్ని బట్టి భూముల సంఖ్య కూడా ఏడేనని విదితమవుతుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ ప్రవచనం ద్వారా కూడా దీనికి సమర్థన లభిస్తుంది. ఎవరైతే అన్యాయంగా ఒకరికి చెందిన జానెడు భూమిని కబళిస్తాడో అతనికి అల్లా ప్రళయ దినాన సప్త భూముల గుదిబండను తొడిగిస్తాడు. ఇది సహీ బుఖారీలోని హదీస్. ఆకాశం కంటే ముందు భూమండలం సృష్టించబడింది. ఆయా నెంబర్ థర్టీ. నేను భూమిలో ప్రతినిధిని చేయబోతున్నాను అని నీ ప్రభువు తన దూతలతో అన్నప్పుడు భూమిలో కల్లోలాన్ని రేకెత్తించి రక్తం ప్రవహింపజేసేవాణ్ణి ఎందుకు సృష్టిస్తావు ప్రభూ? నిన్ను స్తుతించటానికి, ప్రశంసించడానికి, నీ పవిత్రతను కొనియాడడానికి మేమున్నాము కదా అని వారన్నారు. దానికి అల్లా, నాకు తెలిసినవన్నీ మీకు తెలియవు అని అన్నాడు. అరబీలో ఖలీఫా అనే పదం వచ్చింది. అంటే ఒకదాని తరువాత ఒకటి వచ్చేటటువంటి జాతి అని భావం. అలాగే అరబీలో దైవదూతల కోసం మలాయికా అనే పద ప్రయోగం జరిగింది. దైవదూతలు కాంతితో సృష్టించబడిన దేవుని సృష్టిరాశులు. ఆకాశం వారి నివాస స్థలం. దైవాజ్ఞలను పాలించడంలో, దైవ స్తోత్రం చేయడంలో, దేవుని పవిత్రతను కొనియాడటంలో సదా నిమగ్నులై ఉంటారు. దేవుని ఏ ఆజ్ఞను కూడా వారు జవదాటరు. మానవ సృష్టిపై దైవదూతలు ఆ విధంగా ప్రతిస్పందించడానికి కారణం అసూయ లేక ఓర్వలేనితనం ఎంతమాత్రం కాదు. మానవ సృష్టి పరమార్థాన్ని తెలుసుకునే ఉద్దేశంతో మాత్రమే వారలా అన్నారు. ఓ ప్రభు, ఉపద్రవాన్ని రేపి రక్తపాతం సృష్టించే దుష్టజనులు కూడా వారిలో ఉండబోతున్నప్పుడు మరి ఈ సృష్టిని మొదలు పెట్టడంలోని ఔచిత్యం ఏమిటి? నిన్ను ఆరాధించటమే ఒకవేళ ఈ పుట్టుక పరమార్థమై ఉంటే అందుకు మేమున్నాము కదా. కొత్త సృష్టితాల ద్వారా తలెత్తే ప్రమాదాలు కూడా మా తరపున ఉండవాయే. మరటువంటి అప్పుడు లేనిపోని ఈ చిక్కులెందుకు అన్నది దైవదూతల అభిప్రాయం. దానికి అల్లా ఇలా అన్నాడు, అందలి పరమార్థం నాకు తెలుసు. మనుజ జాతిలో సంక్షోభాన్ని సృష్టించి భూమండలాన్ని అస్తవ్యస్తం చేసే వారుంటారన్నది నిజమే. అయినప్పటికీ నేను ఎందుకు ఈ సృష్టిని మొదలు పెడుతున్నానో మీకు తెలియదు. ఎందుకంటే వీరిలో ప్రవక్తలు, షహీదులు, సజ్జనులు, సాత్వికులు, మహనీయులు కూడా ఉంటారు.